డైరెక్ట్ గా సువేజ్ నీళ్లు వెళ్తున్నాయి. ఇక్కడ రాళ్ళ కూడా, కోత్వాల్ కూడా అన్నిటి దగ్గర నుంచి ఇక్కడ నుంచి సువేజ్ నీళ్లు వెళ్తున్నాయి. అక్కడ నేను ఫ్రాత్ కూడా చూసిన. ఇప్పుడు హుసేన్ సాగర్ లో కూడా మీరు చూస్తారు, ఇప్పుడు మొత్తం ఫ్రాత్ ఉంది అక్కడ, నురుగు ఉంది అక్కడ. నురుగు ఎక్కడి నుంచి వస్తా ఉంది? ఇండస్ట్రియల్ ఎఫ్లూయెంట్స్ నుంచి వస్తా ఉన్నది. సో ఇదంతా ప్రత్యక్షంగా ఇక్కడేమో ఓరో స్పోర్ట్స్ ఏదైతే డెమాలిష్ అయిందో వాళ్ళు డైరెక్ట్ గా సువేజ్ లోపల వదులుతున్నారు మేము వెళ్ళినప్పుడు. అట్లాంటి రకరకాలుగా మేము రిపోర్ట్ ఇచ్చినాము. అప్పుడు కాంగ్రెస్ కమిటీ ఉన్నప్పుడు వాళ్ళు మమ్మల్ని అడిగారు యాక్టివిస్ట్ గా ఇవ్వండి అనేసి. సో ఇట్లా మనము ఈ ప్రొటెక్ట్ చేయడానికి, మనుషులకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి సులభంగా ఉంటుంది. యంగ్స్టర్స్ ని ఎంగేజ్ చేయడానికి, ప్రజలకి అర్థమయ్యేటట్టు ఇట్లాంటి మోడల్స్ తయారు చేయాలని చెప్పి ఇలా చేసినామండి. ఇట్లాగే హుసేన్ సాగర్ ప్రత్యేకత ఏంటో మీకు చెప్తాను. హుసేన్ సాగర్ క్యాచ్మెంట్ ఏరియా, ఇక్కడ ఈ చెరువు ఉంది, ఇది హుసేన్ సాగర్, దీనికి ఇది డౌన్ స్ట్రీమ్, అది అప్ స్ట్రీమ్. ఆ అప్ స్ట్రీమ్ దాని క్యాచ్మెంట్ ఏరియా ఎంతో చెప్తే మీరు విస్తుపోతారు. 287 square kilometers is the catchment area of this Hussain Sagar. అట్లాంటి హుసేన్ సాగర్ 287 క్యాచ్మెంట్ ఏరియాలోనే వందలాది చెరువులు ఉన్నాయి. అంటే ఆ పరిగి చెరువు ఎక్కడుంది? పరిగి చెరువు, పరిగి చెరువులోని నురుగులన్నీ ఇందులోకి వస్తా ఉన్నాయి. ఎందుకంటే పరిగి చెరువు is connected to the Kukatpally Nala. So అట్లా ఈ డైనమిక్స్ ఇవన్నీ మనకి ఒక ఎత్తు నుంచి, ఎత్తైనది హైదరాబాద్ ఎక్కడంటే more than 600 meters above the mean sea level. అది ఎక్కడ మన కేబిఆర్ పార్క్ ఎత్తులోకి వస్తా ఉంది, దుర్గం చెరువు దగ్గర నుంచి వస్తా ఉంది. ఆ చెరువులన్నిటికీ ఇక్కడ ఇదే Hussain Sagar is the outflow for all those. Hussain Sagar నుంచి మొత్తం నురుగంతా వెళ్లి మూసీ నదిలో కలుస్తుంది. మూసీ దగ్గర నుంచి అక్కడ డౌన్ స్ట్రీమ్ లో మన ఆకుకూరలు పండించి వాళ్ళకి మన ఆ వ్యర్థాలతో కూడింది మనకి ఇస్తున్నారు. అక్కడ వాళ్ళు నేను సందర్శించినప్పుడు అక్కడ వాళ్ళు మొహం మీద అడిగారండి, మీ మున్సిపల్ వేస్ట్, మీరు చదువుకున్న వాళ్ళు, జ్ఞానం ఉన్నాయని చెప్తున్న వాళ్ళు, మీ వేస్ట్ ని, మీ దగ్గర వ్యర్థాలని మీరు ఎందుకు కంట్రోల్ చేయలేకపోతున్నారు? ఎందుకు మీరు మా దగ్గరికి పంపిస్తున్నారు? మా చేతులు చూడండి కాలిపోతున్నాయి, మా కాళ్ళు చూడండి కాలిపోతున్నాయి, మా కాలువల్లోకి మీ వ్యర్థాలు వస్తున్నాయి, మా చెరువుల్లోకి మీ వ్యర్థాలు వచ్చి మా చేపలు చచ్చిపోతున్నాయి. ఇట్లా వాళ్ళు మొహం మీద వేసిన ఒక్క సవాల్ కూడా 10 ఏళ్ళైనా నేను ఇన్స్పెక్షన్ చేసి నేను ఇప్పటిదాకా మర్చిపోలేదు. నేను ఎందుకు బాధపడతానంటే మనము చేయలేకపోయినాం ప్రజలు కాదు, కానీ ఈ సందర్భంలో గుర్తు చేస్తుంది ఏంటి, ప్రజలు ఎంత చేశారు అన్నది. ఇవన్నీ కేబిఆర్ పార్క్ దగ్గర నుంచి ఆ జీవో 111 దగ్గర నుంచి కేంద్ర ప్రభుత్వం గడ్కరీ గవర్నమెంట్ వాళ్ళు చెప్తే.